నమస్తే, నేను మీ Satish. Lady don Aruna arrest, షాక్లో జగన్ అండ్ బ్యాచ్. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఎవరు ఆ లేడీ డాన్? ఆమె అరెస్ట్ అయితే దానికి జగన్మోహన్ రెడ్డి ఆయన బ్యాచ్కి సంబంధం ఏమిటి? అసలు ఈ రకమైనటువంటి చర్చకు దారి తీసినటువంటి పరిణామాలు ఏమిటి అని చెప్పి ఒక్కసారి చర్చలోకి వెళ్తే, ఏదైతే గడిచిన నాలుగైదు రోజులుగా ఏపీ రాజకీయాల్లోనే సంచలనంగా వినిపిస్తా ఉన్నటువంటి ఒక పేరు ఖి"లేడీ lady don aruna. మరి ఆమెని నిన్న రాత్రి నెల్లూరు జిల్లా కోవూరు పోలీసులు ఏదైతే ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గర అరెస్టు చేశారు. ఆ అరెస్టు సమయంలో కూడా కొన్ని నాటకీయమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. అయితే ఈ అరుణని ఏ అంశంలో అరెస్టు చేశారు, ఆవిడ పైన పెట్టినటువంటి కేసు ఏమిటి, ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చింది, అంత హఠాత్తుగా ఇప్పటికిప్పుడు ఆవిడని ఎందుకు అరెస్టు చేశారు అనేటువంటి పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనని గురించి కూడా ఒక రెండు ముక్కలు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి పాలన గురించి చెప్పుకోవాల్సినటువంటి అంశాలు అని చూస్తే, ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి జమానా నేరస్తులకు, నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళకి హనీమూన్ ధామానికి చిరునామాగా మారింది అని అయితే కనుక ఈ రోజున వెలుగులోకి వస్తున్నటువంటి కొన్ని సంచలనమైనటువంటి అంశాలతోటి బహిర్గతమవుతా ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే నేరాలు చేసే వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డే నేరాలు చేశాడు అనుకోండి, ఆయనే కదా అధికారం చేతిలో పెట్టుకుని డాక్టర్ సుధాకర్ లాంటి ఒక దళితుణ్ణి పోలీసుల చేత తనకున్నటువంటి అధికారంతో ఆయనని ప్రభుత్వ హత్య, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి హత్య అవుతుంది ఖచ్చితంగా డాక్టర్ సుధాకర్ మరణం అనేటువంటిది. ఇంకో పక్కన చూస్తే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపినటువంటి ఏదైతే గనక అనంతబాబు లాంటి వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకో పక్కన జోగి రమేష్ లాంటి వాళ్ళు ప్రతిపక్ష నేత ఇంటిపైకి రాడ్లు, కర్రలు, కత్తులు పట్టుకుని దాడి చేయడానికి వెళ్తే అలాంటి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రమోషన్లు ఇచ్చాడు. అంటే వీళ్ళందరిది కూడా మనం చూసుకుంటే నేరాలు చేసే వాళ్ళకి, నేర ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించుకుంటూ వచ్చాడు. అలా ప్రోత్సహించినటువంటి వ్యక్తుల్లోంచి పుట్టుకొచ్చినటువంటి వ్యక్తే ఈ ఖి"లేడీ lady don aruna. గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మరి ఆ అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, కొంతమంది మంత్రులు, వీళ్లతోటి ఆమెకున్నటువంటి పరిచయాలు, సాన్నిహిత్యం, సత్సంబంధాలు వీటన్నిటినీ కూడా ఉపయోగించుకుని అనేకమైనటువంటి నేరాలకు పాల్పడ్డారు ఈ అరుణ. ముఖ్యంగా చూస్తే మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులతోటి తనకున్నటువంటి సాన్నిహిత్యాన్ని, ఆ ఫోటోలు ఇవన్నీ చూపించుకుని వ్యవస్థలపైన కూడా ఒక రకమైనటువంటి దాడే చేశారు. ఎక్కడికక్కడ సెటిల్మెంట్లు, కబ్జాలు, ఇంకో పక్కన అధికారుల్ని కూడా బ్లాక్మెయిల్ చేయగలిగినటువంటి స్థాయికి ఎదిగిన వ్యక్తి ఈ ఖి"లేడీ lady don aruna. వాస్తవానికి ఈమె నేపథ్యం ఏమిటి అని చూసుకుంటే ఏం లేదు, ఒక చిన్న సాధారణమైనటువంటి పేద కుటుంబంలోనే పుట్టారు. కాకపోతే ఏమిటంటే ఆవిడకున్నటువంటి అందం కావచ్చు, ఇలాంటివన్నీ చూపించుకుని వలపన్ని వాటి ద్వారా కొంతమంది నాయకులకి దగ్గరవ్వటం, అక్కడి నుంచి తన పలుకుబడి పెంచుకుంటూ ఆ పలుకుబడిని ఏ స్థాయికి పెంచుకున్నారు అని అంటే ఆవిడ శాసించేటువంటి స్థాయికి ఎవరిని, అధికారుల్ని, ఒక ఐఏఎస్లు ఐపీఎస్లు లాంటి వ్యక్తుల్ని కూడా శాసించేటువంటి స్థాయికి వెళ్ళిపోయారు. అంత పేట్రేగిపోయారు ఈ అరుణ. ముఖ్యంగా చూస్తే రౌడీ షీటర్లతోటి సత్సంబంధాలు పెట్టుకోవటం, ఏమన్నా అంటే అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు మనకు తెలుసు, మీరు నేను చెప్పిందల్లా చెయ్యండి, ఏం కాదు ఫలానా చోట దాడి చేయండి, వాళ్ళ దగ్గర బ్లాక్మెయిల్ చేయండి, వాళ్ళ దగ్గర డబ్బులు గుంజండి, లేదా ఈ భూమి కబ్జా చేయండి, దీన్ని ఎవరైనా కూడా ఇది మాది అని చెప్పి వస్తే వాళ్ళ మీద దాడులు చేయండి, ఏం కాదు మీ మీద కేసులు రావు, ఎందుకంటే మనకి తెలిసినటువంటి బడా బడా బాబులు ఉన్నారు, బడా బడా నాయకులు ఉన్నారు, అధికారుల్లో కూడా బడా అధికారులంతా కూడా మన వెనకాతలు ఉన్నారు, కాబట్టి ఏం పర్వాలేదు అని చెప్పేసి అని రౌడీ షీటర్లతోటి, అలాగే ఇంకో పక్కన అధికార పార్టీ నాయకులతోటి వీళ్ళందరితోటి కుమ్మక్కయ్యి ఒకవైపున అధికారులకు సంబంధించి మీకు ట్రాన్స్ఫర్లు కావాలా, మీకు పోస్టింగులు కావాలా, నాకు ఇంత ఇవ్వండి, మీకు ఫలానా అధికారులతోటో లేదంటే కనుక మంత్రులతోటి చెప్పి మీకు ఆ పోస్టింగ్ ఇప్పించేస్తా అని చెప్పి ప్రభుత్వంలో కూడా చొరబడగలిగినంత స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తి ఈ అరుణ. ఇవే చేశారు ఐదేళ్లు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లలో మరి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మంత్రులు వీళ్ళ అండదండలన్నీ చూసుకుని ఈ అరుణ పేట్రేగిపోయినటువంటి వైనం ఒకటి కాదు, రెండు కాదు, ఈ రోజున ఒక్కొక్కటి కూడా సంచలనంగా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఆవిడ వెనకాతల మంత్రులు సీదిరి అప్పలరాజు, ఆర్కే రోజా, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. ఈవిడ మొన్న ఎన్నికలకు ముందర కూడా మాట్లాడినటువంటి ఒక వీడియో గడిచిన నాలుగైదు రోజులుగా సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారింది. ఏదైతే కనుక విజయసాయి రెడ్డి గారిని పొగుడుతూ ఆయనైతే కనుక కేంద్రం మెడలు వంచి ఎలాగైనా కూడా నెల్లూరుకి నిధులు తేగలరు అని చెప్పి, మరి దానిపైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. అసలు ఎవరెవరితోటి ఈవిడికి సంబంధాలు ఉన్నాయి ఒక్కసారి అవి కూడా చూద్దాం మనం. మనం చూసాం కదా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏదైతే గనక ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పైన మొన్న ఈ మధ్య బూతులతోటి అసభ్యకరమైనటువంటి భాషతోటి చెలరేగిపోయినటువంటి వ్యక్తి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారితోటి ఆవిడకున్నటువంటి ఫోటో. ఆర్కే రోజా, మరి ఏ రకంగా ఆవిడ నోటి గురించి అయితే చెప్పక్కర్లేదు, ఇక్కడ ఆర్కే రోజా గురించి ప్రస్తావన అవసరం లేదు. కానీ ఆవిడతోటి కలిసి ఉన్నటువంటి ఫోటో, ఆవిడకి ఈవిడిస్తున్నారా ఈవిడికి ఆవిడిస్తున్నారో తెలియదు కానీ తాంబూలాన్ని ఇస్తా ఉన్నారు సారబెట్టినట్లుగా. అంత సాన్నిహిత్యం ఉంది వీళ్ళిద్దరికి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి లంపెన్ ఎలిమెంట్స్ అందరినీ కూడా పెంచి పోషించాడు. వీళ్ళు వాళ్లకున్నటువంటి పలుకుబడి, ఆ పరిచయాలు వీటితోటి పేట్రేగిపోయి రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారు. ఈ రోజున శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి ఒక రౌడీ షీటర్, అతనికి యావజ్జీవ శిక్ష అనుభవిస్తా ఉన్నాడు. అతను నెల్లూరు జిల్లా జైల్లో ఉంటే అతనికి పెరోల్ ఇప్పించారు. అది కూడా ఏ రకంగా? అధికారుల పైన, జిల్లా ఎస్పీ పైన ఒత్తిడి తెచ్చారు. అలాగే జైలు సూపరింటెండెంట్ పైన ఒత్తిడి తీసుకొచ్చి ఇదే అరుణ ఆవిడకి పెరోల్ ఇప్పించారు అనేటువంటి కొన్ని ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే జైల్లో ఎవరైనా ఖైదీగా ఉంటే పెరోల్ పైన వెళ్తే ఓకే, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఏదో అది జరుగుతూ ఉంటాయి. కానీ పెరోల్ ఇప్పించే స్థాయికి ఈవిడ వెళ్ళి వాళ్లతో కలిసి ఇంకొక పక్కన చూస్తే అదే శ్రీకాంత్ రెడ్డిని హాస్పిటలైజ్డ్ అయ్యాడు అని చెప్పేసి అని చెప్పి హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం, అక్కడ దాదాపు నెల నెలన్నర పాటు ఉన్నాడట ఆ శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి ఒక రౌడీ షీటర్. జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి ఒక రౌడీ షీటర్ అతను. జీవిత ఖైదు పడింది అంటే ఏ స్థాయి అరాచకాలు చేసి ఉండాలి, ఏ స్థాయి నేరాలు చేసి ఉండాలి. అలాంటి వ్యక్తితోటి ఈవిడికి సత్సంబంధాలు ఉన్నాయి. అతనితో కలిసి ఆ హాస్పిటల్లో అతనేదో అనారోగ్యం చేసింది అని చెప్పి హాస్పిటలైజ్డ్ అయ్యాడు అని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ అడ్మిట్ చేయించి నెలన్నర పాటు ఉంచితే నిజంగా అతను ఏమైనా కూడా హాస్పిటలైజ్డ్ అయ్యాడా, అతనికి అనారోగ్యం చేరిందా అంటే కారు, అదేది కాదు. కేవలం వీళ్లకున్నటువంటి పలుకుబడితోటి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నేరస్తుల్ని తప్పించే చర్యలు, వాళ్ళకి రాజభోగాలు అనుభవించేటువంటి అవకాశాలు కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. ఆ శ్రీకాంత్ రెడ్డి హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ వీడియో, ఆ సమయంలో ఇదే అరుణ శ్రీకాంత్ రెడ్డి తోటి ఆవిడకి మరి అంత సాన్నిహిత్య బంధం ఏమిటో కూడా తెలియదు కానీ రీల్స్ చేసుకున్నారు. పుష్ప సినిమా పాటలు వేసుకుని రీల్స్ చేస్తా ఉన్నారు. వీళ్ళిద్దరికీ సంబంధించినటువంటి రాసలీలలు అంటూ ఒక వీడియో కూడా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఆ వీడియో కూడా ఒక్కసారి చూద్దాం. ఇదిగో ఇక్కడ చూస్తా ఉన్నాం కదా, హాస్పిటల్లో రీల్స్ చేసుకుంటున్నారు. అనారోగ్యం చేసినటువంటి ఒక జీవిత ఖైదు అనుభవిస్తున్న ఒక ఖైదీని ఆసుపత్రిలో చేరిస్తే రీల్స్ చేసుకుంటారా? ఇంకో పక్కన ఆ శ్రీకాంత్ రెడ్డి రౌడీ షీటర్ ఆవిడకి మసాజులు చేస్తూ ఉన్నాడు. ఈ రకంగా ఈ అరుణ తనకున్నటువంటి పరిచయాలు, లేదంటే గనక అధికార పార్టీ నాయకులతోటి ఆవిడకున్నటువంటి సాన్నిహిత్య బంధాలు ఇవన్నీ కూడా ఉపయోగించుకుని అనేక నేరాలకు ఒడిగట్టారు. ఒకవైపున బెదిరింపులకు పాల్పడ్డారు, కబ్జాలకు పాల్పడ్డారు, వసూళ్లకి పాల్పడ్డారు, రౌడీ షీటర్లని అడ్డం పెట్టుకుని అనేక అరాచకాలు చేశారు. నాలుగు రోజుల క్రితం కూడా. అయితే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగినాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాదాపు ఆరేడు నెలల పాటు ఇదే అరుణ సైలెంట్గా ఉన్నప్పటికీ ఆ తర్వాత ఈవిడ పేరు ఎక్కడ బయటకు రాకపోవడంతో మళ్ళీ తన దందాన్ని మొదలుపెట్టింది ఇదే ఖి"లేడీ lady don అరుణ. ఏదైతే గనక మళ్ళీ అధికారులకి ఏదైతే నాకు పలుకుబడి ఉంది, నేను ఈ రకంగా మీకు పనులు చేయించగలను, మీకు పోస్టింగ్లు ఇప్పిస్తాను, మీకు ఎక్కడైనా ట్రాన్స్ఫర్లు కావాలంటే ట్రాన్స్ఫర్లు చేయిస్తాను, ట్రాన్స్ఫర్ కింద పోస్టింగ్ కింద అని చెప్పి రేట్లు పెట్టి అధికారుల దగ్గర కూడా డబ్బులు గుంజటం. ఈవిడ వెనకాతల ఒక ఐపీఎస్ అధికారి కూడా ఉన్నాడట. ఇందాక మనం చూసాం కదా హాస్పిటల్లో వీడియో. ఆ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక కానిస్టేబుల్ అక్కడ ఖచ్చితంగా ఎవరినైనా కూడా ఖైదీల్ని హాస్పిటల్లో చేరిస్తే అక్కడ వాళ్ళకి బందోబస్తు కిందో లేదంటే కనుక వాళ్ళు ఎక్కడికి పారిపో తప్పించుకుని పారిపోకుండా వాళ్ళకి అక్కడ పెడతారు కాపలా కింద కానిస్టేబుల్ అని పోలీసుల్ని. కానిస్టేబుల్ అక్కడ ఉంటే కానిస్టేబుల్ తోటి నువ్వు వెళ్ళి ఫ్రూట్స్ తే, నువ్వు వెళ్ళి జ్యూసులు తే, నువ్వు వెళ్ళి పిజ్జాలు తే, బర్గర్లు తే అని చెప్పేసి అని కానిస్టేబుల్ లేదో వీళ్ళ పని మనిషి కిందో వీళ్ళ బాయ్ కింద అటెండర్ కింద పిఏ కింద అతనికి ఆర్డర్లు వేస్తా ఉంటే ఆ కానిస్టేబుల్ మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి, మీకు సేవలు చేయడానికి మీకు సపర్యాలు చేయడానికి కాదు నన్ను ఇక్కడ పెట్టింది, మీరెక్కడికి తప్పించుకుని పారిపోకుండా ఉంటారని చెప్పి కాపలాగా మమ్మల్ని ఇక్కడ పెట్టారు అని చెప్పేసి అని ఆయన సమాధానం చెప్పేటప్పటికి ఇదే లేడీ డాన్ అరుణ ఈవిడికి సత్సంబంధాలు ఉన్నటువంటి ఐపీఎస్ అధికారికి ఫోన్ చేసి అతను ఇట్లా మాట్లాడుతా ఉన్నాడు, అతను గట్టిగా బుద్ధి చెప్పండి అని చెప్తే ఐపీఎస్ అధికారి నేరుగా ఒక కానిస్టేబుల్కి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి వాళ్ళు మనవాళ్లే, వాళ్ళు ఏమడిగితే అది చేసి పెట్టు అని చెప్పి ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేస్తే కింద ఉన్నటువంటి కానిస్టేబుల్ లాంటి చిరుద్యోగి, చిన్న ఉద్యోగి ఏం చేయగలుగుతాడు? నిస్సహాయమైనటువంటి స్థితిలో అతను అవన్నీ చేయాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఇక ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా తన ఆగడాల్ని సాగించాలి అని చెప్పి తన దందాలు మొదలుపెట్టిన ఈ అరుణ నాలుగు రోజుల క్రితం ఒక సిఐకి కూడా ఫోన్ చేశారట. మేము హోంశాఖ కార్యాలయం నుంచి మాట్లాడుతూ ఉన్నాం, హోంమంత్రి అనిత గారి పేషీలో పనిచేస్తాం మేము అని చెప్పేసి సిఐ గారికి ఫోన్ చేసి, ఒక పోలీస్ అధికారికి ఫోన్ చేసి నేరుగా బెదిరింపులకు పాల్పడ్డారట. ఏమిటి మీరు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, మీకు ఉద్యోగంలో ఉండాలని లేదా, మీ మీద చర్యలు తీసుకోవాలా అని చెప్పేసి అని ఒక పోలీస్ అధికారికి ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడ్డం అంటే గడిచిన ఐదేళ్లు మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళకి ఎంత విచ్చలవిడితనాన్ని ఇచ్చుంటాడో ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. అయితే వీటిపైన పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉండడంతో ప్రభుత్వం కూడా అరుణ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. అలాగే శ్రీకాంత్కి పెరోల్ ఇప్పించింది ఎవరు? ఇదే అరుణ ప్రోత్సాహం ఉందా, లేకపోతే కనుక అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు? ఎందుకంటే శ్రీకాంత్కి పెరోల్ ఇచ్చేటువంటి విషయంలో అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఒక మంత్రి వాళ్ళ సిఫార్సు లెటర్లు కూడా వెళ్ళినాయి అనేటువంటి ఆరోపణలు కూడా ఈ రోజున వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుంది. దీనిపైన విచారణకు కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. అదే సమయంలో ఈ రోజున సంచలనంగా వినిపిస్తున్నటువంటి అరుణ, మరి ఆవిడ వీడియోలు, ఆవిడ అధికారం ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీ నాయకులు, అప్పటి మంత్రులు సీదిరి అప్పలరాజు, ఇందాక చూసాం కదా ప్రసన్న కుమార్ రెడ్డి, ఆర్కే రోజా, ఇలాంటి వాళ్ళతో ఉన్నటువంటి ఫోటోలు ఇవన్నీ కూడా మరి వెలుగులోకి వస్తూ దానిపైన పెద్ద ఎత్తున అంశం వివాదాస్పదంగా మారుతున్నటువంటి నేపథ్యంలో నిన్న హోంమంత్రి అనిత గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఎస్, అరుణ ఇష్యూని కూడా ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. అసలు ఆవిడ ఏమేం చేశారు అరాచకాలు, ఆవిడ పాత్ర ఏమిటి, ఇవన్నీ కూడా నిగ్గు తేల్చబోతున్నామని చెప్పేసని అనిత గారు చెప్పినటువంటి ఇరవై నాలుగు గంటలు కూడా గడవలేదు. నిన్న అర్ధరాత్రి ఇక ఆవిడని ఖచ్చితంగా అరెస్టు చేస్తారు అనేటువంటి విషయం అరుణకు తెలియడంతో నెల్లూరు నుంచి హైదరాబాద్కి పరారవ్వాలని చూశారు. పారిపోతూ ఉండగా ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గర నెల్లూరు జిల్లా కోవూరు పోలీసులు ఆవిడ వాహనాన్ని అడ్డగించి అరెస్టు చేశారు. ఆ అరెస్టు సమయంలో కూడా కార్ దిగట్ల, కార్ డోర్లన్నీ లాక్ చేసుకుని నేను రాను, నేను దిగను అని చెప్పేసి అని పోలీసుల దగ్గర మొంకు పట్టు పట్టినటువంటి పరిస్థితి. అదే సమయంలో ఇంకో కొత్త డ్రామాకు తెరలేపారు. ఏమిటా డ్రామా అంటే ఆవిడ మాటలోనే విందాం. ఓ సెల్ఫీ వీడియోని తీసుకుని విడుదల చేశారు. ఆ వీడియో చూద్దాం.
నన్ను ఇక్కడ హైదరాబాద్ వెళ్ళారు. నేను లొకేషన్ పెడతాను ప్రెస్ వాళ్ళందరికీ కూడా. నన్ను ఇక్కడ అక్రమంగా కారు ఆపేసి రోడ్డు మీద ఏం చేస్తారో తెలీదు. కొంతమంది ఏమో కారు ఓపెన్ చేయండి, దీనిలో గంజాయి పెట్టాలి, మిమ్మల్ని అరెస్ట్ చేయమని పైన నుంచి ఆర్డర్స్, ఈ కారు నెంబర్ ఇచ్చి పోలీస్ స్టేషన్ పదకొండు గంటలకు ఇంటిమేషన్ ఇచ్చారు. టోల్ ప్లాజా దగ్గర ఉన్నామని పోలీసు వాళ్ళు తెలియపరుస్తున్నారు. ఇక్కడ సైడ్కి నా కారు ఆపేసి నన్ను ఇక్కడ బంధించేస్తున్నారు, నిర్బంధించేస్తున్నారు నా రోడ్డు మీద. దయచేసి ప్రెస్ వాళ్ళు నన్ను కాపాడండి.
ఆవిడ మాటలు వింటే ఎంత హాస్యాస్పదంగా ఉంది. పోలీసులు అక్కడికి వచ్చి నిర్బంధిస్తారా? ఎందుకు నిర్బంధిస్తారు? పోలీసులకి ఇంకేం పని పాటు ఉండదా? నువ్వు చేసినటువంటి అరాచకాలు ఏమిటి అని చెప్పి వాటన్నిటిపైన విచారణ చేయడానికి ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి నీ పైన కేసు పెట్టామమ్మా, అరెస్ట్ చేస్తున్నాం రండి అని చెప్పి తీసుకెళ్ళడానికి వస్తారు. అంతేగాని నిన్ను నిర్బంధించేసి వాళ్ళకి ఇల్లు వాకి లేదా, లేదంటే పోలీసులకి ఇంకేం పనులు ఉండవా? ఈ రోజున ఈవిడ అరెస్ట్ చేయడానికి వెళ్తే అక్కడ కారులో మొత్తం అన్నీ కూడా లాకులు పెట్టేసుకుని సెల్ఫీ వీడియో తీస్తూ ప్రెస్ వాళ్ళు నన్ను కాపాడండి, నన్ను నిర్బంధించేశారు, నన్ను బంధించేశారు అని చెప్పి కొత్త డ్రామాలకి తెరలేపినటువంటి పరిస్థితి. అయితే పోలీసులు ఎట్టకేలకు ఆవిడనైతే అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. ఈ రోజున మరి ఆవిడ పైన ఉన్నటువంటి అభియోగాలు, ఆవిడ పైన వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంతో ఆవిడనైతే కనుక పోలీసులు విచారించబోతా ఉన్నారు. ఆ తర్వాత కూడా న్యాయస్థానంలో ఆవిడని హాజరుపరచబోతా ఉన్నారు. అయితే ఈ అంశం మాత్రం ఈ రోజున వైసీపీ వర్గాల్లోనే ఒక షాక్గా పరిణమిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఇప్పుడు ఈవిడ ఫోన్ని కూడా పోలీసులు సీజ్ చేస్తారు. అందులో ఎవరెవరితోటి ఎప్పుడెప్పుడు ఏమేం మాట్లాడారు, ఎవరు ఆవిడ వెనకాతలు ఉన్నటువంటి ఆ ఐపీఎస్ అధికారి, అసలు వైసీపీ నాయకులతోటి ఆవిడకున్నటువంటి సంబంధాలు ఏమిటి, అదే సమయంలో ఎలాంటి ఎలాంటి అరాచకాలు ఏదైతే కనుక అక్రమాల్లో ఈవిడ పాత్ర ఉంది, ఎవరు వైసీపీ నేతల పాత్ర ఉంది, ఏ ఏ వైసీపీ నాయకుడి పాత్ర ఎంతెంత ఉంది, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈవిడ అరెస్ట్ తోటి ఎక్కడ బయటపడతాయో అని చెప్పి వైసీపీ నేతల్లో మాత్రం ఈ రోజున ఒక వణుకు కూడా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది అనేటువంటి అభిప్రాయం కూడా ఏదైతే ఏపీ రాజకీయ వర్గాల్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలతోటి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఖి"లేడీ lady don aruna arrest అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి ఆయన బ్యాచ్కి కూడా ఒక ఊహించని షాక్గా పరిణమించబోతా ఉంది రాబోయేటువంటి రోజుల్లో అనేది కూడా స్పష్టమైపోతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.